ఏం చేయగలను, జిల్లాలో ఏం చేయగలను, మండలంలో ఏం చేయగలను, ఇదే అడుగుతా, ఇంకేం అడగను. ఎవరన్నా లోకల్గా ఉన్నటువంటి లీడర్ తోటి సరిగ్గా ఇంటరాక్షన్ లేక, సపోర్ట్ లేక ఫోన్ చేసినా మేడం పలానా ఆయన ఇలా ఉండాలని నేను ఏం విన్ను, ఇవన్నీ వద్దు, నేనేం చేయగలను నీకు చెప్పు, నీకేమైనా చేయగలనా నేను చెప్పు చేస్తా, నీకు అక్కడ సపోర్ట్ ఏమైనా కావాలా, పని ఏమైనా కావాలా చేస్తా, అంతే. నా పరిధిలో నేను ఏం చేయగలను అంతే చేస్తానంటే. అంటే ఇక్కడ నేను వాళ్ళలాగా రాజకీయాన్ని ఆదాయ మార్గంగా హోదా కోసం చూసుకోవట్లేదు. రేపొద్దున నాకు ఏదైనా సపోజ్ ఒక పదవి ఇచ్చారనుకోండి, మీరు అన్నట్లు ఇందాక మీకు ఎందుకు ఇవ్వలేదు ఇచ్చారనుకోండి, ఇచ్చినా కూడా దాన్ని నేను హోదాగా ఫీల్ అవ్వలేను. ఇవాళకి నాకు బాధ్యతే, నాకు నిజంగానే బాధ్యతే.
బాధ్యత బాధ్యత అనుకుంటారా? హ్మ్.
నేను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ అందరూ పదవులు ఏమి ఇస్తారు అని అనుకోండి, నేను పని ఏం చేసుకోగలను ఎత్తుక్కుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది, నేను యుద్ధం చేశాను, మా పార్టీ అధికారంలోకి వచ్చేసింది, ఇప్పుడు నేను బతకడానికి ఏదో పని ఎత్తుక్కోవాలి, ఏం ఉద్యోగం చేయాలి, ఏదో ఉద్యోగం చేయలేము, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనల్ని ఉండనివ్వరు ఆఫీసుల్లో.
హ్మ్. మేడం, ఈ మాటకు అడ్డు వస్తున్నాను. మీ ఫైనాన్షియల్ సోర్స్ ఏంటండి? అంటే మీరు మీ జీవనం ఎలా సాగిస్తున్నారు?
మా వారికి చిన్నపాటి పొగాకు వ్యాపారం ఉంది, ఫస్ట్ నుంచి మాది అదే జీవనోపాధి.
ఓకే. హ్మ్.
నేను మధ్యలో వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఆయనతో పాటు కంటిన్యూగా నేను మార్కెటింగ్లో ఉండేదాన్ని, మార్కెటింగ్లో జాబ్లో ఉండేదాన్ని.
మీరు కూడా వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు. హ్మ్.
ఒక 1.5 ఇయర్ నుంచి జాబ్ వదిలేశాను, కంప్లీట్గా వదిలేశాను. పార్టీ మీదే కంప్లీట్గా ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నాను.
వదిలేసి పాలిటిక్స్‌లోనే ఫుల్ టైమ్ పాలిటిక్స్‌లోనే ఉన్నారు. అంటే ఇప్పుడు మీ వారు చేసే ఆ వ్యాపారం మీదే మీ ఫ్యామిలీ రన్ అవుతుంది.
అవును అవును ఫ్యామిలీ అందుకే దానివల్లే జరగాలి, ఇంక వేరే ఏం సోర్స్.
మేడం, మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి,
ఏం చదువుతున్నారు మేడం?
ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక అమ్మాయి, ఫస్ట్ ఇయర్ ఒక అమ్మాయి, బాబు 9th class.
ఇప్పుడు రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. ఒక మంచి హోదాలో ఆయన ఉన్నారు. ఆయన్ని గేమ్ చేంజర్ అని ఒక బిరుదు చాలామంది అంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి? గేమ్ చేంజర్ అనుకోవచ్చా?
అంటే ఇంకదే గేమ్ చేంజర్ అంటే దాన్ని వన్ వర్డ్లో చెప్పాలి అంటే క్లియర్గా కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగాడు, రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేయగలిగాడు, అసలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభావితం చేయగలిగాడు.
హ్మ్.
గతంలో ఎప్పుడన్నా ఈ భారీ స్థాయిలో మెజారిటీలు మీరు ఎప్పుడన్నా చూసారా?
హ్మ్.
గతంలో ఎప్పుడు చూడాల. 150 సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీని ఢీకొనడం అంటే చిన్న విషయం కాదు. అంటే క్యాడర్ గ్రౌండ్లో చాలా స్థాయిలో విస్తరించి ఉంది, పెద్ద స్థాయిలో. గెలిచిన ఏదో 5,000 10,000 మెజారిటీతో గెలుస్తారు గెలిచిన చోట్ల అనుకున్న కండిషన్లో పూర్తిగా అసలు దగ్గర దగ్గరగా లక్షకి వెళ్ళిపోయింది ఒక్కొక్క నియోజకవర్గం మెజారిటీ. 90,000 దాటింది, 92,000 కూడా దాటింది. అట్లాంటి సిచ్యువేషన్ని ప్రజల్లో అంత ఆలోచనలో మార్పును తేగలిగాడు అంటే అది ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. కూటమిలో ఉండాల్సిందే, పొత్తులో వెళ్లాల్సిందే, పొత్తులో ఎవరు తగ్గాలి ఎందుకు తగ్గాలని కాన్సెప్ట్ వచ్చినప్పుడు సరే నేనే తగ్గుతాను, రాష్ట్రం కోసం నేనే త్యాగం చేస్తాను, మనందరం కలిసి పనిచేస్తాము మాట్లాడు. కేంద్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీకి సఖ్యత కుదర్చడంలో కానివ్వండి, వీటన్నింటికీ మూలం ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలే.
ఈ పొత్తు చెడగొట్టాలి అని మమ్మల్ని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఏ స్థాయిలో వైసీపీ రెచ్చగొట్టిందో తెలుసు మీ అందరికీ. ఎక్కడ మేమన్నా ఎక్కడన్నా బాధపడ్డామేమో కానీ ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్ గారు అసలు ఆ ఆలోచన రానివ్వాల మైండ్లోకి, పొత్తులో వెళ్లాల్సిందే, అధికారంలోకి రావాల్సిందే అని క్లియర్గా ఫిక్స్ అయిపోయారు. దాని ప్రకారం పనిచేశారు కాబట్టి నిజంగానే ఆయనకి ఏం చేయించారు.
మేడం, మీ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎంత శాతం ఓటింగ్ వచ్చిందండి?
మొన్న జరిగిన ఓటింగ్ దాదాపు 20% వచ్చిందండి.
20% కాదే, 6% అంటున్నారు కదా.
మాకు 2019లోనే 6% వచ్చిందండి.
మొన్న జరిగిన దాంట్లో ఎంత? 20%, 20% వచ్చింది. 20% వచ్చినటువంటి జనసేన పార్టీకి 21 సీట్లు వస్తే, వైఎస్ఆర్సీపీకి 40% ఓటింగ్ వస్తే 11 సీట్లకే పరిమితం అవటం అంటే ఏంటి? అక్కడ దాంట్లో ఉన్న లూజ్గా ఏంటంటారు? అంటే నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను.
ఓటు పర్సంటేజ్ వేరు. ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో 34 మార్కులే వచ్చి ఫెయిల్, 34 మార్కులే వచ్చి ఫెయిల్. మిగతా 5 సబ్జెక్టుల్లో 99 వస్తాయి. 6 సబ్జెక్టులు ఎగ్జామ్ రాస్తే 5 సబ్జెక్టులు 99 వస్తాయి, డిస్టింక్షన్ పాస్ అది యాక్చువల్గా. ఒక్క సబ్జెక్ట్లో 34 వస్తే ఫెయిల్. అట్లాగే ప్రతి చోట కూడా 34 పరిధిలో వచ్చినాయి 6 సబ్జెక్టుల్లో కూడా. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఓటు ప్రజలు నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు ఆయన్ని, కానీ వాళ్ళు గెలిపించే స్థాయిలో లేరు. ఒకటి. రెండోది, పోల్ మేనేజ్మెంట్లో గట్టిగా దెబ్బతిన్నాడు. రీజన్ ఏంటంటే ఓడిపోతాడు అనేది ఒక సర్వేల ద్వారా ప్రజల్లో గ్రౌండ్లో చేయించినటువంటి రియాలిటీ ద్వారా ముందుగానే తెలియటం మూలంగా ఈవెన్ బూత్ ఏజెంట్లు కూడా సపోర్ట్ చేయాలి జగన్కి. చివరాఖరులు బూత్ ఏజెంట్లు కూడా చాలా బూతుల్లో మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారు, లేరు. చివరిదాకా ఎక్కడో కొన్ని బాహాబాహీగా పోటీ పడాలని డిసైడ్ అయిపోయి కొట్లాటలకి దొమ్మిలకి దిగినటువంటి కాన్స్టిట్యున్సీల్లో మాత్రమే చివరిదాకా ఉన్నారు. కానీ చాలా చోట్ల ఓటింగ్ అనేది ఒక సైడ్ పోల్ అవుతుంది, ప్రజల్లో మార్పు ఈ స్థాయిలో వచ్చేసింది అనుకొని లంచ్ అవర్ నుంచి చాలామంది లేరు. అట్లాంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది అక్కడ ఆటోమేటిక్గా. వీటన్నిటి వల్ల ఏంటంటే 34 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయినాయి అనమాట. 90 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీ కన్నా కూడా 34 మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయినాయి. అట్లా ఈ డిఫరెన్స్ అక్కడ వచ్చింది.
మేడం, హానెస్ట్గా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రజలకి మంచి జరగలేదా?
ఆంధ్ర రాష్ట్రంలో అంటే మంచిని ఎలా మీరు డిస్క్రైబ్ చేస్తారనేది ఇక్కడ సమస్య.
అంటే మంచి అంటే
ఫస్ట్ విషయం. ఒకటి, ఈ పూటకు గడిస్తే చాలు అనుకునే మంచి ఒక రకం. ఈ పూట గడిచింది చాలు, ఓకే. తెల్లారు లెగిస్తే మళ్ళీ గిన్నె పట్టుకొని జోలు పట్టుకొని ఎవరో ఒకళ్ళు ఇంటి ముందుకెళ్ళి నించోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అది వాళ్ళకి మంచి అవ్వచ్చు, కానీ రేపటికి ఏంటి దాని పరిస్థితి, రేపటికి మన భవిష్యత్తు ఏంటి? లేదు, ఇవాళకి ఫుల్గా కడుపు నిండకపోయినా అరాకొరగా మనం ఆకలిని తీర్చుకోగలిగి రేపొద్దుటికి మళ్ళీ ఇంట్లో వండుకోవడానికి ఉన్నాయి సరుకులు, రేపొద్దున ఇంటికి వెళ్ళ ఎవరి ముందు జోలు పెట్టాల్సిన అవసరం లే.
దాన్ని ఏమంటారు? రేపటి గురించి నీకు దిగులు లేదు. ఆ నెక్స్ట్ డే సేమ్ అలాగే ఫార్వర్డ్ చేసుకోండి. నెక్స్ట్ డేకి దిగులు లేదు, ఉంది. ఇవాళ ఫుల్గా తిన్నాను, రేపు పొద్దుటికి ఎత్తుక్కొని జోలు పట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన అలాంటిది.
అంటే మన రాష్ట్రం ఎక్కువగా అనాథలతో, అభాగ్యులతో, పేదవారితో నిండిపోయి ఉంది కదా. మరి వారందరిని బేరీజు చేసుకొని ఆయన పాలన అలా సాగించారేమో కదా.
నేను నాకు అధికారం అనే ఒక ఎద్దల బండి ఇచ్చారు.
ఉమ్,
ఒక వీల్కి గట్టిగా ఒక గోల్డ్ ప్లేటింగ్ వేసుకొని ఎంత దూరం వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా ఉండేలాగా నేను తీసుకుంటాను.
ఉమ్,
రెండో వీల్ మాత్రం గాలికి వదిలేస్తానంటే ఈ ఒక్క వీల్తో గోల్డ్ ప్లేటింగ్ అయినప్పటికీ నువ్వు ఎంతవరకు ట్రావెల్ చేయగలవు?
ఉమ్,
సంక్షేమం ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుంటే నీకు సంక్షేమానికి డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్.
ఫస్ట్ది. రెండోది, year by year year by year నువ్వు సంక్షేమం మీద దృష్టి పెట్టుకుంటూ వెళితే ఎన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికుంటావు? నీ పాలనలో ప్రజలు ఈ సంక్షేమం మీద డిపెండ్ అయ్యి ఎంతమంది బ్రతుకుంటారు? వాళ్ళ లైఫ్ ఎప్పుడు మారను. అడుక్కునే వాళ్ళు రోజు అడుక్కుంటూనే ఉంటే వాడు బాగుపడేది ఎప్పుడు? ఇంకా ఇవాళ నేను కష్టపడుతున్నానండి, సపోజ్ మీరే అనుకోండి, సపోజ్ ఇవాళ జాబ్ చేస్తున్నారు, చిన్న జాబు, మీ పిల్లల్ని ఏమనుకు పెంచుకుంటారు? ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటారు, మీకన్నా బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటారు?
బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను.
మరి నీ బెటర్ పొజిషన్ సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎలా ఇవ్వగలడు? నీ పిల్లాడికి 4 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోనో, లేదంటే మెయిన్ ఛానల్ మహా అయితే ఈ మెయిన్ ఛానల్కి వెళ్ళి మీరు వర్క్ చేస్తారు. మీరు పడే ఇబ్బందులు మీ అబ్బాయి పెట్టుకోవాలనుకుంటే మీ అబ్బాయి ఒక టీవీ ఛానల్కి ఎండియో, లేదంటే అసలు ఏ అబ్రాడ్లోనో, లేదంటే ఇంకొక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని మీరు అనుకుంటారు. సోర్స్ ఏది? మీకు ఇచ్చే జీతమే సరిగ్గా లేనప్పుడు మీ పిల్లల్ని ఆ స్థాయిలో చదువులు చదివించడానికి ఫస్ట్ కష్టం మీరు పడతారు. రెండోది, మీరు అంత కష్టపడి మీ పిల్లాడిని చదివించినా సరే అతనికి సరైనటువంటి ఫెసిలిటేషన్ చేయలేకపోతే మీ కష్టం వృధా, మీ పిల్లాడి కష్టం వృధా, వాడి భవిష్యత్తు కూడా అంధకారం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది ఇదే 100%. భవిష్యత్తు గురించి ఆలోచన అనేది లేకుండా ఈ రోజుకి ఈ రోజు మనం చేసామా లేదా, చేసిందని చెప్పామా లేదా, చెప్పిన దాంట్లో కూడా మనం చేసిన పావల వంతు అయితే దాన్ని 10 రూపాయల వంతులు ప్రచారం చేశారు. సరే, ఎవరైనా పబ్లిసిటీ అనేది ఎవరైనా చేసుకుంటారు, మేము చేసినా చేస్తాం, అది వేరే విషయం. కానీ చేయాల్సిన అంశాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి అనవసరమైన అంశాల మీద దృష్టి పెట్టాడు. రెండోది ఆర్థిక క్రమశిక్షణ. జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక క్రమశిక్షణ లేదు. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో నువ్వు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి? జీతం రూపాయి తీసుకుంటా అన్నావు, బాగానే సంతోషించాం మేము అందరం కూడా. ఇక్కడికి అక్కడికి హెలికాప్టర్లు తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అదంతా ప్రజాధనమే కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరగట్లేదా?
పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నది ఇక్కడికి అక్కడికి పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లు తిరగట్లేదండి ఫస్ట్ విషయము.
ఉమ్,
రెండోది, ఆయన పార్టీ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టట్లేదు.
ఉమ్,
యాజ్ ఆన్ డేట్ కూడా ఆయన ఈవెన్ ఆయన సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ ఉంటారు, గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీతో సహా ఆయన పర్సనల్ సెక్యూరిటీకి ఈ రోజు కూడా ఆయనే జీతాలు ఇచ్చుకుంటున్నాడు. మీరు కావాలంటే రేపు పొద్దున దాని మీద మీరు శ్వేతపత్రం కూడా అడగచ్చుకోలేండి. ఆయన ఓపెన్గా చెప్పేశాడు, పార్టీ కార్యాలయం బాగలేదు, ఫర్నిచర్ మార్చుకోండి అని చెప్పేసి బ్లాంక్ చెక్ ఇస్తే ఇందులో ఒక్క రూపాయి కూడా నేను పార్టీ కార్యాలయంకి ఉపయోగించి అట్లా ఉంటే అట్లాగే వాడదాం, ఇబ్బందికరంగా ఉంటే నా పార్టీ ఆఫీస్ నుంచి నా డబ్బులతో తెచ్చుకుంటా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నా భారాన్ని ప్రజా ఖజానా మీద వేయలేనని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు పొద్దున్న దాని మీద మీరు క్వశ్చన్ చేయొచ్చు, నిజంగానే చేశారా, మాట్లాడారా? మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, దీనికి సంబంధించి మాకు డీటెయిల్స్ కావాలి అని మీరు అడగచ్చు ఆయన, ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్పరెంట్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ గారు, ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు.
అంటే వైట్ షర్ట్ అనుకోవచ్చా?
100% white shirt, still as on date white shirt.
ఈ రోజు వరకు వైట్ షర్టే. ఈ 5 ఏళ్లలో ఏమైనా జరగచ్చు. ఆస్తులు ఎంతైనా పార్టీ నడపాలంటే ఆస్తులు కూడబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త వెనకేసుకోవాల్సి వస్తుంది. మీలాంటి వారికి కూడా ఆర్థిక భరోసా ఇవ్వాలి అంటే కూడా మరి డబ్బులు వెనకేసుకోవాలని పరిస్థితి ఈ రాజకీయాల్లో కామనే కదా.
అవినీతి చేస్తేనే డబ్బులు వెనకేసుకోవాలా అంటే వాళ్ళ దేశంలో ఉన్న ధనికులందరూ అవినీతి చేసి ధనికులు అయ్యారా?
రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు Rayapati Aruna గారు ఇప్పుడు ఈరోజు స్టిల్కి ఏమీ లేకపోవచ్చు. ఈ 5 ఏళ్లలో ఆవిడకి ఒక కారు వస్తుంది, ఒక ఫ్లాట్ రావచ్చు, లేదంటే సరైన వ్యాపారం రావచ్చు, చెప్పలేము కదా.
అంటే కార్ రావాలంటే అవినీతి చేయాలా? ఫ్లాట్ రావాలంటే అవినీతి చేయాలా?
అవినీతి ఎందుకు చేయాలి? దానికి సంపాదన రకరకాలుగా ఉండొచ్చు కదా.
డెఫినెట్గా ఇప్పుడు నేను ఒక వ్యాపారం తీసుకుంటాను. సపోజ్ గవర్నమెంట్ టైంలో ఇప్పుడు ఒక రేషన్ డీలర్ తీసుకోవచ్చు నేను, దాని మీద నాకు నెలకు 50,000 30,000 వస్తాయి, దానివల్ల నేను పొదుపు చేసి సంపాదించుకోవచ్చు.
సెటిల్మెంట్లు చేయొచ్చు.
సెటిల్మెంట్లు అంటే అది మళ్ళీ అవినీతి. ఎందుకంటే బాధితుడి పక్షాన్ని నిలబడి సెటిల్మెంట్ చేసామంటే అది మనకు పేరు, అవతలోని బాధించి సెటిల్మెంట్ చేసామంటే అది అవినీతి. ఇక్కడ మనం ఎంచుకునే మార్గంలో తేడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయన సంపాదించుకోవాలి అనుకుంటే టీడీపీకి మద్దతు ఇచ్చినప్పుడు సంపాదించుకొని ఉండొచ్చు, బీజేపీ అలయన్స్లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కేంద్రంలో ఏదో విధంగా లాబింగ్ చేసుకొని సంపాదించుకోవచ్చు. బట్ చేయలే ఆయన, ఎందుకంటే నీతి మార్గంలో సంపాదిస్తాడు, అవినీతి మార్గంలో సంపాదించాల్సిన అవసరం లేదు.
అంటే Rayapati Aruna ఒకవేళ సంపాదిస్తే నీతి మార్గంలోనే సంపాదిస్తుంది.
100% అండి, ఇది ఇందులో డౌట్ ఏం అక్కర్లేదు. నాకు అవినీతి నాకు చేత కాదు, అసలు చేత కాదు, నేను చేయలేను కూడా. ఎందుకంటే ఆకలి బాధను తీసుకోగలను కానీ అవమానం బాధను తీసుకోలేను నేను. ఏదన్నా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏదైనా మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ పని చేసి పెట్టండి, నాకు ఏమైనా ఒక పావలా ఇస్తా ఉన్నారని చెప్పేసి అడగలనేమో కానీ కావాలి అంటే ఎవరిదన్నా నోరు కొట్టి ఆళ్ళ వీళ్ళకి పెట్టి నేను చేయలేను, నాకు చేత కాదు. నేను అందుకే కనీసం ఇప్పటివరకు ఎవరిని కలవను కూడా కలవలేదు. పార్టీ అందరూ కార్లు పెట్టుకొని గిరా గిరా గిర గిర అందరూ గెలిచిన వాళ్ళందరూ తిరుగుతూ ఉంటే నేను మా పార్టీలో ఉన్న వాళ్ళని ప్రాపర్గా ఇంతవరకు కలవలేదు. దుర్గేష్ గారిని కలిశాను, మనోహర్ గారిని కలిశాను, కళ్యాణ్ గారిని కలిశాను, లోక మాధవి గారిని కలిశాను. రీసెంట్గా పార్టీ యాప్స్ కాడికి అట్లా వచ్చినప్పుడు మిగతా నాయకులను కలిశాను తప్ప ఎవరిని ఇప్పటివరకు పర్సనల్గా వెళ్ళి కూడా కలవలేదు. నా మెయిన్ ఫోకస్ ఏముంటుందంటే పార్టీ గెలవడం కోసం కొట్లాడ, మామూలు కొట్లాడదు నాకు తెలుసు. 2 ఏళ్ళు ఏమో అసలు ఇంట్లోనే లేకుండా కొట్లాడా. టీవీ మీడియాలో కానివ్వండి, పర్సనల్ వీడియోస్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, సోషల్ మీడియాలో అవనివ్వండి, లేదంటే బహిరంగ సభలు అవనివ్వండి, రోడ్ షోలు అవనివ్వండి, స్టేట్లో నేను తిరగని జిల్లా లేదు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడికి వెళ్ళి నేను చేయగలిగింది నేను చేశాను. అసలు 2 ఏళ్ళు ఫెస్టివల్స్ కానీ సండేస్ కానీ ఏ సందర్భంలో మా పిల్లలతో లేను, నేను బయటే ఉన్నా, పార్టీ కార్యక్రమాల్లోనే ఉన్నా. ఇంక ఇప్పుడు రిలాక్స్ అయ్యా కొంచెం. ఎందుకంటే ఈ టైం ఫ్యామిలీకి కొంచెం ఇవ్వాలి ఫస్ట్ది. రెండోది బతుకు తెరువు కోసం చూసుకోవాలి ఏదో ఒకటి. ఇప్పుడు కూడా అగ్రెసివ్ మోడ్లో వెళితే బతుకు తెరువు కష్టం అయిపోద్ది. సో 2 సంవత్సరాలు మా ఆయన ఒక్కడు భరించాడు ఒక్కడ సంపాదన మీద. ఇప్పుడు కూడా అదే మోడ్లో వెళ్ళడానికి ఎక్కువ రోజులు ఆయన శక్తి సరిపోకపోవచ్చు ఫ్యామిలీని పోషించడానికి, వేరే ఆదాయం లేదు. సో డెఫినెట్గా పాజిటివ్గా మంచి అని చెప్పుకునే మార్గంలోనే వెళ్ళాలి. అట్లాగే ఒక రూపాయి సంపాదించుకోవాలి, నా ఆర్థిక పరిస్థితులను మార్చుకోవాలి. డెఫినెట్గా 29కి నేను పోటీ చేస్తాను అని పవన్ కళ్యాణ్ గారిని అడిగే స్థాయిలో నేను ఉండాలి. ఇదే నా ఎజెండా.
అంటే ఇప్పుడు మీ పొలిటికల్ డ్రీమ్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి 29కి
29కి నేను కళ్యాణ్ గారి తరపున ఆయన రిప్రజెంటేటివ్గా ఏదో ఒక నియోజకవర్గంలో నేను ఉండాలి.
ఇస్తారన్న నమ్మకం ఉందా మీకు?
చూద్దాం.
Hit TV app.